హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Radha$ravi యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ పెట్టి చాలా రోజులైంది కదండి. కొంచెం బిజీ ఉండి పెట్టడానికి అస్సలు అవ్వలేదు. సో ఈరోజు వీడియో ఏంటంటే మంచి ఇన్ఫర్మేషన్ అండి ఇది. ఇది నాకు కూడా ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత తెలిసిందనమాట. ఇప్పుడు డంపింగ్ యార్డ్ దగ్గర కనిపిస్తుంది కదండి మీకు, మనకంతా చాలా ప్లాస్టిక్ చెత్త చెదారం అదంతా మనకి ఏంటంటే తడి చెత్త పొడి చెత్త అని కలెక్ట్ చేస్తారు కదా. ఏంటంటే మీ మామూలుగా అయితే అవి వర్మీ కంపోస్టు అట్లాంటి మన కూరగాయల వ్యర్థాలతో తయారు చేసుకోవచ్చు. కానీ ప్లాస్టిక్ని ఏం చేస్తామండి, అది భూమిలో కలవదు కదా. సో అలా భూమిలో కలవందంతా ఒక దగ్గర మనం గుట్టలా వేసేస్తున్నాం. అది ఎప్పటికీ అలా కుళ్ళిపోవట్లేదు, అట్లానే భూమిలోనూ కలవట్లేదు. సో అక్కడ లోకల్గా ఉన్న ఒక విలేజ్లో ఏంటంటే, మరి ఆ థాట్ ఎవరికి వచ్చిందని నాకు తెలియదండి, మీతో షేర్ చేద్దాం, సో మీకు ఉపయోగపడుతుంది ఎవరికైనా అని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఆ క్రెయిన్ కనిపిస్తుంది కదండి మీకు, దాన్ని మొత్తం ఒక దగ్గర గుట్టలా వేస్తున్నారనమాట. ఆ వేయడం మూలాన.